హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ రోజు చేయకూడని పనులు. అక్షయ తృతీయ రోజు ఈ పనులు అస్సలు చేయొద్దు. అలా చేస్తే పేదరికం వస్తుంది. వైశాఖ శుక్లమాసం తృతీయ తిథిని అక్షయ తృతీయ అని పిలుస్తారు. ఆ రోజు బంగారం, వెండి, ఇల్లు, వాహనాలు కొనుగోలు చేస్తే లాభం కలుగుతుందని అందరి నమ్మకం. అందుకే అక్షయ తృతీయ రోజున మార్కెట్ కళకళలాడుతుంటుంది. లక్ష్మీదేవి కటాక్షం పొందేందుకు అత్యంత అనువైన సమయం కూడా అదేనని భావిస్తారు. ఆ రోజు ఏ చిన్న పొరపాట్లు చేసినా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురికావలసి ఉంటుంది. అక్షయ తృతీయ రోజు చేసే పనుల్ని బట్టి ఫలితం లభిస్తుంది. అలాగే పొరపాట్లు చేయకూడదు. ఈ ఏడాది మే 10వ తేదీన అక్షయ తృతీయ ఉంది. అక్షయ తృతీయ దగ్గరకు వచ్చేస్తోంది. అక్షయ తృతీయ రోజు మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ మహాలక్ష్మిని పూజించి బంగారాన్ని కొనుగోలు చేసి సకల సంపదలతో తులతూగాలని కోరుకుంటారు. అక్షయ తృతీయ భారతదేశంలోని వారు విశేషంగా జరుపుకునే పండుగ. శ్రీ మహాలక్ష్మి శ్రీహరిని పరిణయమాడిన రోజుగా, పరమశివుడు కుబేరుడిని సంపదలకు రక్షకుడిగా నియమించిన రోజుగా అక్షయ తృతీయను చెప్పుకుంటారు. అయితే ప్రాతఃకాల సమయంలో ఉన్న తిథిని బట్టి పండుగలు చేసుకునే ఆనవాయితీ హిందువులకు ఉన్న నేపథ్యంలో మే 10వ తేదీన పూర్తిగా తదియ తిథి ఉంది కాబట్టి అక్షయ తృతీయ పండుగను 10వ తేదీన జరుపుకోనున్నారు. అక్షయ తృతీయ పండుగ నాడు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అయితే అక్షయ తృతీయ పండుగ నాడు పొరపాటున చేసే కొన్ని తప్పులు వల్ల పేదరికం వస్తుంది. అక్షయ తృతీయ రోజు ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీల్ సామాన్లు కొనకూడదు. ఈ వస్తువులపై రాహువు ప్రభావం ఉంటుంది. ఇంట్లో ప్రతికూల వాతావరణం పెరిగి ఆర్థిక కష్టాలకు కారణమవుతుంది. అక్షయ తృతీయ రోజు మాంసాహారం, వెల్లుల్లి, ఉల్లి ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. మత్తు పదార్థాలు సేవించకూడదు. సేవిస్తే జీవితాంతం పాపం కలుగుతుంది. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన పండుగ రోజు కాబట్టి ఆ రోజు మాంసాహారాన్ని భుజించకూడదు. వెల్లిగడ్డలు, ఉల్లిగడ్డలతో వండిన ఆహారాన్ని తినకుండా ఉండడమే మంచిది. అక్షయ తృతీయ నాడు మద్యం సేవిస్తే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. దీనివల్ల అనేక రోగాల బారిన పడే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా అక్షయ తృతీయ పండుగనాడు పొరపాటున కూడా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఆకులను తుంచకూడదు. ఇంటిని ఎక్కడా మురికిగా ఉంచకూడదు. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. మన శరీరాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ రోజు ఎవరిని తిట్టకూడదు. కోపం, ద్వేషం, అసూయ వంటి భావనలను కలిగి ఉండకూడదు. పవిత్రంగా అమ్మవారిని పూజించాలి. అక్షయ తృతీయ నాడు బంగారాన్ని కొనుగోలు చేస్తే వాటిని పూజించిన తర్వాత పెద్దలు చేతుల మీదుగా అలంకరించుకోవాలి. ఎలా పడితే అలా బంగారాన్ని కొని అలంకరించుకోకూడదు.